మహిళలను కించపరిస్తే తాట తీస్తా, నరాలు తీస్తా అన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కంటికి కనిపించడంలా. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎవరైతే గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మహిళల్ని కించపరిచారు, మహిళల్ని కించపరిచారు, పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద అభ్యంతరకరమైన పోస్టులు పెట్టారనే విధంగా చాలామందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే మనం కానీ దాన్ని వ్యతిరేకించాం. ఎవరైతే మహిళల్ని కించపరిచారో వాళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు లేదు, అరెస్ట్ చేయాలని. కానీ ఇది ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, అన్ని పార్టీలకి ఎవరైతే కించపరిచే విధంగా మహిళల మీద పోస్టులు పెట్టారో, మహిళల్ని కించపరిచినట్టు మాట్లాడారో వాళ్ళందరిని అరెస్ట్ చేయాలని. అది కేవలం వైసీపీ పార్టీ వాళ్ళనే అరెస్ట్ చేసి వైసీపీ కార్యకర్తలను, వైసీపీ సానుభూతుల పరులనే అరెస్ట్ చేశారు. అది ఎంతవరకు కరెక్ట్, అది అన్యాయం అని అందరికి తెలుసు, కానీ ఎవరు ఖండించలేకపోయారు దాన్ని. గతంలో భారత్ పే అని వైఎస్ భారతి గారి మీద విపరీతం అంటే విపరీతంగా ట్రోల్స్ చేశారు గతంలో. ఏది వైసీపీ ప్రభుత్వం ఉన్నా సరే వైసీపీ ప్రభుత్వం మీద విపరీతంగా ట్రోల్స్ చేశారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచింది. కూటమి ప్రభుత్వం గెలిచినా కానీ దారుణాతి దారుణంగా మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. చిన్న పాపల్ని ట్రోల్స్ చేయడం, మహిళలను ట్రోల్స్ చేయడం, వాళ్ళ ప్రాణాలు తీసుకునే విధంగా విపరీతంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వ్యక్తిగతంగా వివరాలని వ్యక్తిగతంగా దూషించడం దారుణాతి దారుణంగా బరి తెగించారని చెప్పుకోవచ్చు. నిన్న ఏదైతే పాప జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన చిన్నారి పాపని వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ వివరాలను కానీ బయటికి తీసి పాపకి తల్లిని కాకపోయినా తల్లి కాకపోయినా ఏరే వాళ్ళ ఫొటోస్ పెట్టి దారుణాతి దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ దిగటానికి ఆ పాప వస్తే ఆ పాప మీద కానీ విపరీతంగా అంటే విపరీతంగా ట్రోల్స్ చేశారు. ఇప్పుడు ఏకంగా వైఎస్ భారతి గారి మీద కానీ ట్రోల్ చేస్తున్నారు. వైఎస్ భారతి గారి మీద పేరు మీద ఒక చిల్లీ పౌడర్ అని చిల్లీ పౌడర్ కొట్టి ఆ చిల్లీ పౌడర్ అదే మిరపకాయ కారపు ప్యాకెట్, కారపొడి ప్యాకెట్ బ్రాండ్ పేరు భారతీ చిల్లీ పౌడర్ 11 రూపాయలకే అనని కొట్టిపిచ్చి విపరీతంగా అంటే విపరీతంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎంత దిగజారిపోయారంటే ఎంత దిగజారిపోయారో చూడండి. నీచంగా, ఎంత నీచంగా అంటే ఎంత నీచంగా. నిజంగా దీనికి లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారుకి నిజంగా దారుణంగా అంటే దారుణంగా డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే గతంలో ఏదైతే వైసీపీ పార్టీ చేసిందని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్ట్ చేశారు ఏదైతే కార్యకర్తల్ని. అది కూటమి టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోస్టులు పెట్టారు, వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోస్టులు పెట్టారు. కానీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఇక్కడ చూడండి, వైసీపీ పార్టీ వాళ్ళు మహిళలను కించపరచడం కానీ, వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం కానీ అవన్నీ తీసేశారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న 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 పాపల మీద ట్రోల్స్ చేయడం, మహిళలను కించపరిచే విధంగా పోస్ట్ చేయడం, ఇక ఇప్పుడు ఏకంగా వైఎస్ భారతి గారి పేరు మీదనే chilli powder YS Bharati chilli powder అని పోస్టులు పెట్టి 11 రూపాయలకే ఇస్తున్నారని ఇలాంటి కించపరిచే మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఏ పార్టీకైనా కరెక్టేనా ఇది? మహిళలను కించపరిచిన వాళ్ళని, మహిళల మీద పోస్టులు పెట్టిన వాళ్ళని గుడ్డలు తీసి కొడదామన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నోరు మెదపడం లేదు.